అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడిని తయారు చేయబోతున్నాను. ఈ పచ్చడి అన్నం, చపాతీ, రోటీ అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను మూడు కట్టల గోంగూరను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రుచికి తగ్గ పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దానికి అనుగుణంగా పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదే ఆయిల్లో మనం శుభ్రం చేసుకున్నటువంటి గోంగూరను కూడా వేసి వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని టేస్టీగా మనము గోంగూర పచ్చడిని సింపుల్గా చేసుకోవచ్చు. గోంగూర ఉడకడానికి కాస్త మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాము. గోంగూరనంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. గోంగూర త్వరగా మగ్గిపోతుంది. గోంగూర మగ్గిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా పసుపు వేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమాన్ని మనము చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేయించిన పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చల్లారినటువంటి ఈ గోంగూరను కూడా వేసుకుందాము. ఒకసారి పల్సిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక్కసారి పల్సిద్దాము. ఎక్కువ మిక్సీ వేయకండి, పల్సిస్తే సరిపోతుంది. మెదిగి మెదగక ఉండాలి ఆనియన్స్. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎల్లిపాయలు వేసి కొద్దిగా వేయించుకోవాలి. పప్పులు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. తాలింపు వేగిపోయింది. మనం రెడీ చేసుకున్నటువంటి గోంగూర చట్నీని తాలింపులో వేసుకోవాలి. తాలింపులో చట్నీ ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకుందాము. గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe.